పార్లమెంటు ప్రత్యేక సమావేశాల్లో కొత్తగా ఎన్నికైన ఎంపీలతో ప్రమాణ స్వీకారం చేయించాల్సిన pro tem speaker నియామకం ఇప్పుడు వివాదాస్పదమైంది. ఇంతకు ఈ వివాదానికి గల కారణమేంటి? ప్రొటెం స్పీకర్ గా భర్తృహరి మెహతాబ్ నియామకంపై కాంగ్రెస్ ఎందుకు అభ్యంతరం చెబుతోంది? ప్రొటెం స్పీకర్ నియామకం విషయంలో గత సంప్రదాయాన్ని బీజేపీ విస్మరించిందే?
పార్లమెంటు ప్రత్యేక సమావేశాల్లో కొత్తగా ఎన్నికైన ఎంపీలతో ప్రమాణ స్వీకారం చేయించాల్సిన pro tem speaker నియామకం ఇప్పుడు వివాదాస్పదమైంది. ఒడిశా రాష్ట్రం నుంచి 7 పర్యాయాలు ఎంపీగా గెలుపొందిన భర్తృహరి మెహతాబ్ను ప్రొటెం స్పీకర్గా నియమిస్తూ రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు. అయితే భర్తృహరి మెహతాబ్ను ప్రొటెం స్పీకర్గా నియమించడంపై కాంగ్రెస్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. దశాబ్దాలుగా అమలవుతున్న పార్లమెంటరీ సంప్రదాయానికి భిన్నంగా ఎన్డీఏ ప్రభుత్వం వ్యవహరించిందని మండిపడుతోంది. ప్రొటెం స్పీకర్గా నియామకమైన భర్తృహరి కంటే సీనియర్ సభ్యుడు ఉన్నప్పటికీ ఆయన్ను పక్కన పెట్టడాన్ని తప్పుపడుతోంది కాంగ్రెస్. లోక్సభ అయినా రాష్ట్రాల్లోని శాసనసభలైనా ఎన్నికల అనంతరం కొత్త సభ ఏర్పాటయ్యాక తొలుత సభ్యులందరితో ప్రమాణ స్వీకారం చేయించాల్సి ఉంటుంది. అయితే సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించడం కోసం తాత్కాలికంగా ప్రొటెం స్పీకర్ను నియమిస్తారు. కేంద్రంలో pro tem speaker నియామకం రాష్ట్రపతి జరిపితే రాష్ట్రాల్లో గవర్నర్కు అధికారం ఉంటుంది. అయితే ప్రభుత్వ సిఫార్సుల మేరకే pro tem speaker నియామకం జరుగుతుంది. తాత్కాలికంగా 1-2 రోజులకే పరిమితమయ్యే ఈ pro tem speaker విషయంలో ఎవరికీ పెద్దగా ఆశ కానీ ఆసక్తి కానీ ఉండదు. కానీ తాజాగా ప్రొటెం స్పీకర్గా భర్తృహరి మెహతాబ్ను నియమించడంపై కాంగ్రెస్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. లోక్సభ సీనియర్ సభ్యుడిని ప్రొటెం స్పీకర్గా ఎన్నుకోవడం ఒక ఆనవాయితీగా వస్తోంది. ఖచ్చితంగా అందరికంటే సీనియర్ సభ్యుడిని మాత్రమే ప్రొటెం స్పీకర్గా ఎన్నుకోవాలి అన్న నిబంధన ఎక్కడా లేదు. కానీ ఒక సంప్రదాయంగా కొనసాగుతోంది. కేంద్రంలో వరుసగా మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరింది. పార్లమెంటు తొలి సమావేశాల్లో సభ్యుల ప్రమాణ స్వీకారం చేయించాల్సిన ప్రొటెం స్పీకర్గా భర్తృహరి మెహతాబ్ను నియమించడంపై కాంగ్రెస్ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. లోక్సభలో భర్తృహరి మెహతాబ్ కంటే సీనియర్ సభ్యుణ్ణి ప్రొటెం స్పీకర్గా ఎందుకు నియమించలేదని ఎన్డీఏ ప్రభుత్వంపై విమర్శలు చేస్తోంది. కొత్తగా ఏర్పాటైన 18వ లోక్సభలో అందరికంటే ఎక్కువసార్లు ఎన్నికైన నేతలు ఇద్దరు ఉన్నారు. వారిలో ఒకరు బీజేపీ నుంచి గెలిచిన వీరేంద్ర కుమార్ కాగా మరొకరు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా గెలిచిన కొడుక్కున్నీల్ సురేష్. మధ్యప్రదేశ్లో తికంఘడ్ నియోజకవర్గం నుంచి వీరేంద్ర కుమార్ 8వసారి లోక్సభకు ఎన్నికవగా కేరళలోని మావెలికారా నియోజకవర్గం నుంచి కొడిక్కున్నిల్ సురేష్ 8వసారి ఎంపీగా గెలుపొందారు. సీనియారిటీలో వీరిద్దరూ సమానంగా ఉన్నందున ఇద్దరిలో ఏ ఒక్కరిని ఎంపిక చేసినా ఎవరికీ అభ్యంతరం ఉండేది కాదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. 17వ లోక్సభలో వీరేంద్ర కుమార్ ప్రోటెం స్పీకర్గా వ్యవహరించారు. అయితే ఈసారి వీరేంద్ర కుమార్ను ప్రధాని మోదీ తన మంత్రివర్గంలోకి తీసుకున్నారు. ఇక మిగిలింది కాంగ్రెస్ ఎంపీ సురేష్ మాత్రమే. సంప్రదాయం ప్రకారం సురేష్నే ప్రోటెం స్పీకర్గా ప్రకటిస్తారని అందరూ భావించారు. కానీ అందుకు భిన్నంగా సురేష్ కంటే తక్కువ సీనియారిటీ ఉన్న భర్తృహరి మెహతాబ్ను నియమించడమే ఈ వివాదానికి కారణమైంది. ప్రోటెం స్పీకర్గా లోక్సభకు ఎన్నికైన వారు సభ్యులందరితో ప్రమాణ స్వీకారం చేయించడం తప్ప మరే బాధ్యత, అధికారం ఉండదు. లోక్సభ సభ్యుల ప్రమాణ స్వీకారం అయిపోగానే వెంటనే లోక్సభ speaker ఎన్నిక జరుగుతుంది. ఆ తర్వాత నుంచి సభ పూర్తిగా speaker చేతుల్లోకి వెళుతుంది. రాజ్యాంగబద్ధ పదవి అయిన స్పీకర్కు సభలో అనేక అధికారాలుంటాయి. కానీ ఇప్పుడు తాత్కాలికంగా స్పీకర్గా వ్యవహరించే పదవి విషయంలో కేంద్ర ప్రభుత్వం గత సంప్రదాయాలను కాదంటూ కొత్త సంప్రదాయానికి తెరలేపిందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. సీనియర్ సభ్యుడు సురేష్ పేరును సిఫార్సు చేయకుండా ఆయన తర్వాత సీనియర్ సభ్యుడిగా ఉన్న బీజేపీ ఎంపీ భర్తృహరి మెహతాబ్ను ప్రోటెం స్పీకర్గా సిఫార్సు చేసింది. ఇదే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యంతరానికి కారణమైంది. లోక్సభ ప్రోటెం స్పీకర్గా నియమించబడిన భర్తృహరి మెహతాబ్ ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఒడిశాలోని కటక్ లోక్సభ స్థానం నుంచి బీజేపీ తరఫున పోటీ చేసి గెలుపొందారు. భర్తృహరి మెహతాబ్ సుదీర్ఘకాలం బిజూ జనతాదళ్ పార్టీలో కొనసాగారు. ఈ ఏడాది మార్చి 28న అంటే ఎన్నికలకు కొద్ది రోజుల ముందు బీజేపీలో చేరారు. పార్లమెంటులో వివిధ అంశాలపై జరిగే చర్చల్లో పాల్గొంటూ లోతుగా విశ్లేషిస్తూ విలువైన సూచనలు ఇచ్చేవారు భర్తృహరి మెహతాబ్. బీజేడీలో ఉన్న సమయంలోనే 2017లో అవుట్ స్టాండింగ్ పార్లమెంటేరియన్ అవార్డు అందుకున్నారు. అలాగే 2017, 2018, 2019, 2020 సంవత్సరాల్లో వరుసగా సంసద్ రత్న అవార్డు అందుకున్నారు. భర్తృహరి మెహతాబ్ 18వ లోక్సభకు బీజేపీ తరపున ఎన్నికైన భర్తృహరిని రాజ్యాంగంలోని ఆర్టికల్ 95(1) ప్రకారం ప్రోటెం స్పీకర్గా నియమిస్తూ రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు. pro-tem speaker తాత్కాలిక speaker. ప్రోటెం స్పీకర్గా నియమించబడ్డవారు పార్లమెంటు లేదా రాష్ట్ర శాసనసభలలో కార్యకలాపాలను నిర్వహించడానికి పరిమిత కాలానికి నియమించబడిన speaker అని చెప్పవచ్చును. లోక్సభ లేదా అసెంబ్లీ తొలి సమావేశానికి pro-tem speaker అధ్యక్షత వహిస్తారు. అడ్మినిస్ట్రేషన్తో పాటు కొత్తగా ఎన్నికైన సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించే బాధ్యత కూడా ప్రోటెం స్పీకర్పై ఉంటుంది. అందుకు ప్రోటెం స్పీకర్తో పాటు నియమించిన మిగతా ముగ్గురు సభ్యుల సహాయాన్ని పొందవచ్చు. pro-tem speaker ఓటింగ్ నిర్వహించి పార్లమెంటు speaker, డిప్యూటీ speaker నియామకాలకు బాధ్యత వహిస్తారు. కొత్త speaker ఎన్నిక జరిగిన వెంటనే pro-tem speaker పదవి నిలిచిపోతుంది.
లోక్సభలో సీనియర్ సభ్యుడిని ప్రొటెం స్పీకర్ గా ఎన్నుకోవడం ఒక ఆనవాయితీగా వస్తోంది. అయితే ప్రస్తుతం ప్రొటెం స్పీకర్ గా నియమించబడిన భర్తృహరి మెహతాబ్ కంటే సీనియర్ సభ్యులు ఉండడంతో కాంగ్రెస్ ఆయన నియామకంపై అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. కానీ ఖచ్చితంగా అందరికంటే సీనియర్ సభ్యుడిని మాత్రమే ప్రొటెం స్పీకర్ గా ఎన్నుకోవాలని అనే నిబంధన అయితే లేదు.